ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో రాఖీ పౌర్ణమి తర్వాత జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి రాఖీ పౌర్ణమి తర్వాత ఊహించని అద్భుతం జరగబోతుంది. అది కూడా వారికి సానుకూల ఫలితంగా కనిపిస్తుంది. అంటే వీరి జీవితంలో చాలా రోజులుగా ఏ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కోరికలు ఉంటాయి. అంటే కొంతమందికి ఉద్యోగం రావటం అనేది ఒక కల, అలాగే మరికొంతమంది జీవితంలో వారికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం అనేది ఒక కల, మరికొంతమందికి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని, ఇక మరికొంతమందికి వ్యాపారాన్ని విస్తరించాలని, ఇక కొంతమందికి వివాహం కావాలని, మరికొంతమందికి విదేశాలకు వెళ్లాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి వారి యొక్క పరిస్థితులను బట్టి వారి యొక్క జీవితంలో చాలా కాలంగా తీరని కోరిక అనేది ఒకటి ఉంటుంది. ఆ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క తులారాశి వారు రాఖీ పౌర్ణమి తర్వాత వినబోతున్నారు. ఇటువంటి అద్భుతం వారి యొక్క జీవితంలో ఈ సమయంలో తులారాశి వ్యక్తులు చూడబోతున్నారు. ఎన్నో రోజులుగా వీరికి ఉన్నటువంటి ఆ యొక్క కోరిక తీరుతుంది. ఊహించని విధంగా వీరి యొక్క జీవితంలో అద్భుతం కూడా జరుగుతుంది. అయితే ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరటంతో మీకు, మీ యొక్క కుటుంబ సభ్యులకి ఇది చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీరు మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ప్రయోజనాలను చూస్తారు. రెండవ ఆదాయ మార్గం కోసం కావచ్చు, మూడవ ఆదాయ మార్గం కోసం కావచ్చు, ఎవరైతే తులారాశి వ్యక్తులు అన్వేషిస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీ జీవితంలో ఈ విధంగా అద్భుతం జరుగుతుంది. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే నిత్య దీపారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రతిరోజు ఆరాధించండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో రాఖీ పౌర్ణమి తర్వాత జరగబోయేటటువంటి ఆ అద్భుతం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.